నమస్తే అండి అందరికీ. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు డ్వాక్రా మహిళలకైతే ఒక రెండు పథకాలు తీసుకురావడం జరిగిందనమాట. ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, రెండు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి. ఈ రెండు పథకాలని కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే, వారి యొక్క పిల్లలకు మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. గరిష్టంగా ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ పథకాలు వర్తిస్తాయి. ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి ఇబ్బంది లేదు, ఈ పథకం వర్తిస్తుంది. మన పిల్లల చదువుకి అయ్యే ఖర్చు కనీసం 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉంటే కనుక ఈ 1,00,000 రూపాయల లోపు మనం రుణం తీసుకునే అవకాశం ఉంటుంది. మనకి గవర్నమెంట్ ఫ్రీగా ఈ డబ్బులు ఇవ్వదండి, మనం లోన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అది కూడా పావలా వడ్డీకి మాత్రమే. దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో Aadhaar card, ration card, caste income, study certificate, అలాగే మనం ఫీజు కడతాం కదా ఆ రసీదులు, ఇవన్నీ తీసుకొని మనమైతే ఆర్పీ దగ్గరికి వెళ్తే అప్లికేషన్ చేయడం జరుగుతుంది. మనకి అప్లికేషన్ చేసిన 48 గంటల్లోనే మనకైతే లోన్ రావడం జరుగుతుంది. వచ్చిన లోన్ని 48 నెలల పాటు ఈఎంఐ రూపంలో మనం బ్యాంకుకు చెల్లించాల్సి ఉంటుంది. అది కూడా పావలా వడ్డీకి మాత్రమే. ఇది ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం. అర్థం కాకపోతే ఫుల్ వీడియో ఉంటుందండి కింద, ఆ ఫుల్ వీడియో మీద క్లిక్ చేసి చూడండి. అలాగే రెండోది వచ్చేసి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం. ఈ పథకానికి కూడా కనిష్టంగా 10,000, గరిష్టంగా 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆడపిల్లలకి పెళ్ళికి అయ్యే ఖర్చు 1,00,000 రూపాయలు మాత్రమే అయితే, అంతకన్నా ఎక్కువైనా కూడా మీకైతే 1,00,000 రూపాయలు మాత్రమే రుణం ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అది కూడా పావలా వడ్డీకి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా కేవలం Aadhaar card, ration card, caste to income, పెళ్లి పత్రిక, అలాగే పెళ్లికి అయిన ఖర్చు వివరాలు కనుక మనం రాసి కనుక సచివాలయం ఆర్పీ గారికి ఇస్తే వాళ్ళు వెళ్ళేసి మనకి అప్లికేషన్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మనకి 48 అవర్స్లో అంటే 2 రోజుల్లోనే మనకి ఈ లోన్ అయితే మనకి రావడం జరుగుతుంది. సేమ్ ఇది కూడా మనం 48 నెలల పాటు ఈఎంఐ రూపంలో మనం కట్టుకోవాల్సి ఉంటుంది. అది కూడా పావలా వడ్డీకి మాత్రమే. ఎవరికైనా సరే అర్థం కాకపోతే కింద ఫుల్ వీడియో ఉంటుంది, క్లిక్ చేసి చూడండి.